ఏలూరు కొత్తపేట నూకాలమ్మ 45వ జాతర మహోత్సవం సందర్భంగా వైష్ణవి స్వీట్స్ వారి ఆధ్వర్యంలో అమ్మవారికి 27 కేజీల లడ్డు సమర్పించారు. దాతలు మంతారపు నాగేశ్వరరావు, జయలక్ష్మి దంపతులు మరియు ఆవుపాటి రమాదేవి, సందీప్, ఆది, శ్రీను తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
దావాల వెంకట సత్యనారాయణ, ఉత్సవ కమిటీ చైర్మన్ మరియు 43వ డివిజన్ ఇన్ఛార్జ్. స్థానిక 42, 43 డివిజన్లో వేసి ఉన్న శ్రీ నూకాలమ్మ 45వ జాతర మహోత్సవం సందర్భంగా ఈరోజు ఉదయం స్థానిక ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో కలిశాలు ఊరేగింపు, పోతురాజుబాబు స్థానం సంబరాలు జరిగినాయి. అలాగే ప్రతిరోజు ఘటాల ఊరేగింపు జరుగుతుంది. అలాగే 28వ తారీఖున ఊరేగింపు, జాతర ఊరేగింపు జరుగుతుంది. అదే రోజు సాయంత్రం 10 గంటలకు నిప్పుల గుండం కార్యక్రమం జరుగుతుంది. అనంతరం మేకపోతుని వేసి గుడి క్లోజ్ చేసి మళ్ళీ 30వ తారీఖు ఉగాది రోజున తెరుస్తారు. అలాగే 6వ తారీఖున అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది. ఇట్లు ఉత్సవ కమిటీ.